Hi friends, welcome back to Vinnu-Minnu Vlogs. ఇప్పుడు మీరు చూస్తుంది బ్యాక్ సైడ్, ఇది మా ఊరి పక్కన కొండాపూర్ అనే విలేజ్ నుంచి ఒక 2 కిలోమీటర్ దూరం వెళ్తే ఇక్కడ మల్లన్న గుట్ట అని ఉంటుంది. ఇది చుట్టూ మొత్తం, ఈ గుట్ట చుట్టూ మొత్తం చెట్లు ఉండే అడవిలాగా ఉంటుంది. నేను దారిలో వస్తుంటే వర్షం పడ్డది, అందుకే కొంచెం తడిసిన. నాకు కొంచెం ఇటు వర్క్ ఉండి ఇటు సైడ్ వచ్చిన. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ గుట్టకు ఇటు లోపలికి దారి ఉన్నది. ఈ దారి ఎక్కడ వరకు ఉన్నది, ఈ దారి అటు లోపలికి ఇంకా ఎక్కడికి వెళ్తుంది అది చూద్దామని వచ్చిన. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నచ్చితే వీడియో షేర్ చేయండి, నాలాంటి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూద్దాం, ముందుకెళ్దాం ఇంకా ఎట్లుంటుందో. నడుచుకుంటూ లోపలికి వెళ్తుంటే ఇక్కడ దారిలో నెమలీలు ఉన్నాయి. అది నెమలి ఇక్కడ చెట్ల లోపలికి పోతుంది. ఒక్కడనే ఉన్నా, ఒక్కడనే వచ్చిన బైక్ మీద. ఇట్లా ఒక వీడియో తీద్దామని స్టార్ట్ చేసిన ఇప్పుడే జస్ట్. ఫుల్ వర్షం పడుతుంది. వర్షం అంటే ఇందాక బాగా పడింది, తడిచిపోయినా. అందుకే చెట్టు కింద ఉంది అక్కడ. ఇటు సైడ్ దారి కనిపిస్తే ఇటు నడుచుకుంటూ వస్తుంది. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. లోపలికి అటు ఎంత దూరం ఉంటుందో. అసలు వర్షం స్టార్ట్ అయింది, తడిచిపోతుంది. లోపలికి ఇంకా దారి ఉంది.
వర్షం పడుతుంది, ఒక్కడనే ఉన్నా. ఈ లోపలి గృహ లాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. వెళ్ళాలి. ఓ షిట్, అది కొంచెం డేంజర్గా ఉంది ఏరియా, లోపల పోకుండా ఉన్నది. అందుకని నేను తిరిగి వెళ్తున్నా ఒక్కడిని. ఒక్కడిని ఉన్నా కాబట్టి కొంచెం భయం అవుతుంది. వర్షానికి లోపల ఉన్న ఏమన్నా వచ్చినా వస్తే తొందర సౌండ్ వస్తున్నాయి, వాటి సౌండ్ వస్తున్నాయి. లోపల గృహ ఉంది చూడండి. తొందర బయటికి వెళ్తున్నా. లోపల బాగానే ఉంది లోపలికి పోతే, కానీ నేను ఒక్కనే ఉన్నా కాబట్టి నాకు భయం అయింది లోపలికి వెళ్ళడానికి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వర్షం పడుతుంది. వర్షానికి ఆల్రెడీ సగం తడిసిపోయినా, నా తల తడిసిపోయింది. అబ్బా, చివరికి రోడ్డు తెరుచుకున్నా. అమ్మో, లోపలికి పోతా అంటే ఇంకా దారి ఉంది కానీ వర్షం పడుతుంది. ప్లస్ ఇంకోటి లోపల ఏముండే మనకు తెలియదు. లోపల వర్షం తడిసిపోయినా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Okay friends, bye.